హాయ్ హలో అండి, welcome to Chenchaiah Vlogs. ఈరోజు మా వ్లాగ్ ఏందో తెలుసా, నేను మా జోసిత్తు ఫిష్ మార్కెట్కి వెళ్తూ ఉన్నాం అనమాట. వాడు ఫిష్ అడిగాడు, నేను ఊరి నుంచి రాగానే వాడికి ఫిష్ ఫ్రై తినాలనిపిస్తుందంట. అందుకని మనం మన ఫిష్ మార్కెట్కి వెళ్ళి అక్కడ ఎలాంటి ఫిషెస్ ఉన్నాయో మీరు అందరూ చూసుకోవచ్చు, చూపిస్తాను మీకు క్లారిటీ.
ఇప్పుడే మనం ఫిష్ మార్కెట్ దగ్గరికి అయితే చేరుకోవడం జరిగింది. మీరు చూసుకోవచ్చు. ఇవి వచ్చి మనకి ఇసుక మెత్తాళ్ళు, అవి వచ్చి సముద్రపు చేపలు కూడా ఉంటాయి అన్నమాట. అవేంది మా అవి ఏంది అవి? బాలకాయలు. ఇది వచ్చి తాటాక చేపలు, తాటాక చేపలు, ఇసుక మెత్తాళ్ళు, ఫిష్ మొత్తం మీరు చూసుకోవచ్చు. ఈ ఫిష్ అయితే అసలు తినకూడదు మనం, చాక్ ఫిష్లు అంటారు మన సైడు. ఇది తింటే గుల్ల అవుతాం మనం. ఇది మనం తినం మన సైడు చాక్ ఫిష్. రొయ్యలు, రూప్ చందు మొత్తం రొయ్యలు, పెద్ద రకం రొయ్యలు అనమాట. జోసి అది వచ్చి సముద్రపు చేపది. రొయ్యలు ఉన్నాయి, క్రాబ్ ఉందా, క్రాబ్ కూడా ఉంది జోసి, క్రాబ్ ఉంది, సీ ఫిష్ కూడా ఉంది. మీరు చూసుకోవచ్చు ఇక్కడ కొరమీను, ఇది వచ్చి క్రాబ్స్, ఇదంతా క్రాబ్. ఇది వచ్చి లైవ్ ఫిష్ జోసి. ఇది వచ్చి అదేం కాదు చచ్చిపోయింది. ఇది వచ్చి లైవ్ ఫిష్, కొరమీను చేప. ఇది మనసే దాంట్లో ముళ్ళే ఉండదు, దీంట్లో అయితే ముళ్ళే ఉండదు అసలు. ఇవి వచ్చి జిలేబీలు మొత్తం. రఘుగాడు ఉన్నాడు, రూప్చంద్ గాడు వచ్చి ఆ పక్క ఉన్నాడు రూప్చంద్ గాడు. ఇది కూడా కొరమీను చూసి కలర్ గా ఉంది చూసావా, అది కూడా కొరమీనే. అది వచ్చి సముద్రం చేప, సొర మోడల్ అనమాట. అది వచ్చి రఘు. ఇది ఎంత తమ్ముడా? తమ్ముడు ఎంత కేజీ ఇది? 550? 550 అంట ఇది కేజీ. ఇవి వచ్చి జిలేబీలు అంటే ఇక్కడ చూసుకోవచ్చు. మళ్ళీ ఇక్కడ కూడా ఇదే మాదిరి. ఇది పెద్ద చేప బంగారు తీగ. ఇవి వచ్చి రూప్ చందు, అవి వచ్చి రొయ్యలు ఉన్నాయి. ఇది వచ్చి పెద్ద చేపలు అనమాట, కొంచెం కేజీ 2 కేజీలు 1.5 కేజీ ఉండే చేపలు. ఇది వచ్చి రఘు, మొత్తం రఘు ఇల్లంతా. రఘులో కొంచెం ముళ్ళు ఉంటది. అది వచ్చి బొమ్మడాయలు అంటారు అనుకో. ఎక్కడి నుంచి ఎక్కడ వస్తే ఇవి చూస్తే బొమ్మడాయలు, ఇవంతా సముద్రం చేపలు. ఇవి కూడా సముద్రం చేపలే అనమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇలా చూసి ఇక్కడ చూడరా, ఇవి ఎగురుతానే ఉంటాయి. ఇవి అయితే అసలు తినబాకండి, అవి చాక్ పీసులు అయితే మనకి. ఇది సముద్రం చేప, దీంట్లో నూనె ఎక్కువ ఉంటది, అదొద్దు. ఇవి చూడండి ఇక్కడ, వీటిని ఇదే మెయిన్ షోకేస్ అయిపోయి. కట్లా కూడా బాగుంటది. కట్లా కూడా ఒక ముళ్ళు తక్కువ ఉంటది, ఫిష్ బాగుంటది. రఘు గడు ఏడికి పోయినా రఘు ఎరా చూసి. ఇదిగో రొయ్యలు, ఆ రకం ఇప్పుడు ఆయన చేతిలో ఉండే రకం ఫిష్ బాగుంటది. ఇది సాల్మన్, ఇది కూడా బాగుంటది. ఆ ఫిష్ కొంచెం కాస్ట్ ఎక్కువ అది. ఇవి కూడా ఇదిగో రూప్ చందు ఆడికి పోయినా రూప్ చందు లేకుండా ఉండదు. అవి వచ్చి తాటాకి చేపలు మాత్రం అన్నమాట. అవి సముద్రం చేపలు మొత్తం. అలాగే మీరు చూసుకోవచ్చు ఇక్కడ వచ్చి ఇవి కూడా హాఫ్ హాఫ్ కొన్ని కట్ చేసి అమ్ముతా ఉన్నారు అనమాట. రూప్ చందు అన్న, ఇదేం ఫిష్ అన్న? ఇదే వజ్రా. ఎంత నాకు? 900, 750 వజ్ర. ఇది కూడా సూపర్ గా ఉంటది. సూపర్ గా ఉంటాయి కానీ మనం తినలేము, స్మెల్ వస్తుంది. తాటాకి చేప. రొయ్యలు కూడా ఉన్నాయి అన్న. పెద్ద రొయ్యలు ఎంత నా కేజీ అన్న? అన్న ఆ పెద్ద రొయ్యలు ఎంత కేజీ? 600 పెద్ద రొయ్యలు. చిన్నవి అయితే 400 అంతే. 400, 500, 400కి ఏమి రావు. 600, 500 అంతే. అది ఆడ చూడు, ఆ సన్న చేప ఒకటి, అది తోకలాగా ఉంటది అది. ఈ చూడు కరవాడి, ఈ చూడు, ఈ చూడు అక్క, ఏంది? మెత్తాళ్ళు, పచ్చి మెత్తాళ్ళు. ఇవి కూడా పులుసుకి భలే ఉంటాయి. బెండకాయ అవన్నీ వేసుకుంటే సూపర్ గా ఉంటాయి. ఇవి ఎండబెడితే కదా బాగుండేది. ఎండబెట్టుకొని తింటారు కదా. అక్క ఇది వాసన వస్తుంది కదా వజ్ర, సూపర్ గా ఉంటుందా? స్మెల్ ఏం రాదు కదా మనం ఏంచినప్పుడు. ఏంచితేనే బాగుంటది. పెద్ద చేపలన్నీ తెచ్చేసారు. కట్ల మెయిన్ వచ్చి పెద్ద చేపలు వచ్చి కట్ల ఒక 2 కిలోలు 3 కిలోలు కట్ల అయితే సూపర్ గా ఉంటది. కట్ల రఘు కూడా బాగానే ఉంటాయి, ముళ్ళు తక్కువగా ఉంటాయి కట్ల రఘు. ఇక్కడ కూడా ఈ అన్న దగ్గర కూడా అన్ని ఒకే మీడియం సైజ్ చేపలు అయితే మెయింటైన్ చేస్తున్నాడు. జిలేబీలు చూడు ఎంత అన్నా, జిలేబీ ఎంత నా కేజీయా? అన్నా జిలేబీ ఎంత కేజీయా?
సరే సరే, నల్లంగా అంతేం లేదులే.
150 కేజీ. 150 కేజీ 30 మనకి. ఇవి మొత్తం దీంట్లో మనం ఏరుకొని ఏరుకొని ఎత్తుక్కోవాలి. ఇవన్నీ కట్ల రఘు, కట్ల రఘు ఎక్కువ కట్ల రఘునే ఉండేది, మిక్స్ చేసినారు. అది చూడు ఎంత పెద్ద సైజు. ఆ తమ్ముడు ఇది ఈ చేప ఎంత, ఏం పేరు దాని పేరా?
అది మోదా అంటారు, కింగ్ ఫిష్ అంటారు.
కింగ్ ఫిషా? ఎంత కేజీ అది? 750యా? కింగ్ ఫిష్ అంటది. చూసుకోవచ్చురా నాయన, అది అంతా ఎంత లేదురా ఎవరే. అది చూడరా ఈ పసు నుంచి ఆకు వస్తా. ఏంది అయ్యా ఆక్టోపస్, ఇది ఎంత కేజీ తమ్ముడు? ఆక్టోపస్ ఎంత కేజీ? ఆక్టోపస్ చూడరా ఎంత బాగా. జోసి ఆక్టోపస్ ఇట్రా చూద్దురా, నువ్వు బొమ్మల్లో చూస్తున్నా అది ఆక్టోపస్. ఆక్టోపస్ ఇవన్నీ మెత్తాళ్ళు ఇవన్నీ.
ఇవి కూడా మెత్తగా. కింగ్ ఫిష్ జోసి, కింగ్ ఫిష్ చూడు ఎంత పెద్దదో చూడు. కింగ్ ఫిష్, కింగ్ అంట అది, ఫిష్ కింగ్ అది. చూసుకోవచ్చు, మనకి నెల్లూరు నుంచి వచ్చే ఫిష్ మొత్తం ఇలాగ వచ్చేస్తుంది అనమాట. బాక్సులో వచ్చేస్తుంది, సీలో నుంచి తీసుకొస్తాం. మన ఇంటి దగ్గర నుంచి వచ్చేది ఫిష్ కూడా. ఏ నుంచి మీరు ఒక లుక్ చేస్తున్నారు అనుకో, రఘు, కట్ల, రూప్ చందు, నెక్స్ట్ పోతే కింగ్ ఫిష్, బంగారు తీగ, ఈ సముద్రం ఫిష్, క్రాబ్స్, ఆక్టోపస్, రొయ్యలు, మొత్తం ఈ వరుస నుంచి చూసుకోవచ్చు వ్యూ. ఈ కొస నుంచి ఆ కొస దాకా మొత్తం చేపలే. సో రూప్ చంద్ గాడు, మళ్ళీ పక్కనే క్రాబ్స్. తమ్ముడు అదేం ఫిష్ తమ్ముడు అదే? ఆ సగం కోసింది ఏందిరా? ఆ సగం కోసిన ఏందో, ఏం ఫిష్ అది? పంకజ్ కిత్నా తీసుకోవచ్చు. ఇందాక చూసిన పెద్ద చేపలు, ఇది ఒక రకమైన చేప. ఇది కూడా ఫ్రైకి బాగుంటది, కానీ కొంచెం ఇట్లాంటి మన సైడ్ ఎక్కువగా తినరు. ఇందాక చూపించిన కింగ్ ఫిష్ ఇక్కడ కూడా ఉంది. ఈయన అడుగుదాం కింగ్ ఫిష్. అన్న, ఈ కింగ్ ఫిష్ ఎంతనా కేజీయా?
ఏది?
King fish
King fish 700 sir, cut piece.
ఇది కూడా అదే కదా?
అవును.
ఇది వజ్ర ఎంత కేజీ?
లేదు, 900 rupees cut piece.
Full piece 750 కదా?
650.
650. ఫుల్ పీస్ తీసుకుంటే 650 వస్తుంది. అదే మనం కట్ పీస్ తీసుకుంటే 900 అలా ఉంటది. ఇవన్నీ మీడియం సైజు రొయ్యలు, ఇవి మొత్తం రొయ్యలు. వెనకాడ కూడా చూసుకోవచ్చు మొత్తం. చూడండి క్రాబ్స్ చూడండి కదులుతా ఉన్నాయి, ఫ్రెష్ క్రాబ్స్. వాటిల్ని కదలకుండా దారంతో కట్టేసే పురుకోస్తూ కదులుతా ఉన్నాయి చూడు, ప్రాణం ఉన్నట్టు. ఇట్లాంటివి తీసుకుని అయితే తీసుకోవచ్చు మనం, ఫ్రెష్ గా బాగున్నాయి. అలాగే అదేందో ఎవరైనా తెలిస్తే కమెంట్ చేయండి. అవి కూడా తెచ్చి పెట్టున్నారు. యాజ్ it is గా మనం చెప్పిన ప్రకారం షికోరా? షికోర్ కిత్నా కేజీ?
চিতল বলতাম। এটা কত করে? 750 kilo.
750. ఏం మొత్తం అయితే మీకు వీడియో అయితే కవర్ చేయమంది. ఇదిగో లాస్ట్ లో ట్విస్ట్ ఏంటంటే ఈ అబ్బాయి 2014లో అట్లా మనకి ఫ్రెండ్ అనమాట. చాలా క్లోజ్ గా ఉండేవాళ్ళం అందరం. ఒక 10 ఏళ్ళు మిస్ అయిపోయి సడన్ గా ఆవలలో తేలాడు అనమాట. సో ఇంకా రెగ్యులర్ గా కలుస్తూ ఉంటాము. ఇతని పేరు అన్సారు. అంతవరకు సెలవు. మీ Chenchaiah vlog signing off. మరిన్ని మరిన్ని వీడియోస్ కోసం మన Chenchaiah vlogs subscribe చేసుకోండి. ఈ ఫిష్ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. తిరిగి మన నెక్స్ట్ టైంలో కలుసుకుందాం. Bye bye bye.